ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నప్పుడు మీ దగ్గర ఇది లేదు మర్చిపోయారేమో, ఇంక మీ లైఫ్‌లో మీకు ఇది రాదు అని గుచ్చి గుచ్చి పొడిచి మరీ గుర్తు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ లైఫ్‌లో? మాక్సిమం అందరి లైఫ్‌లో ఉంటారులేండి. ఓ సిస్టర్ నాకు ఇలా కమెంట్ చేశారు. సిస్టర్ నాకు ఇద్దరు అమ్మాయిలు, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మీకు ఇద్దరు అమ్మాయిలేనా, ఆపరేషన్ అయిపోయిందా అని చెప్పి చాలా ఇదిగా మాట్లాడతారు. మీకు కూడా ఇద్దరు పాపలే కదా, మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేశారా? అలా అన్నప్పుడు మీరు వాళ్ళకి ఎలా రిప్లై ఇస్తారు అన్నట్టుగా కమెంట్ చేశారు. ఎవరైనా కూడా ఇలాంటి క్వశ్చన్స్ కి పెద్దగా రిప్లై ఏమి ఇవ్వరు. రాని నవ్వుని మొహం మీద చూపించి పక్కకు వచ్చేయడం తప్పించి. ఆ వచ్చి రాని నవ్వులో మన బాధ వాళ్ళకి అర్థమైపోతది. వాళ్ళు ఫుల్ హ్యాపీ, మనకి మాత్రం ఆ రోజంతా అదే మాట గుర్తొస్తుంటది. ఒకప్పుడు నేను కూడా ఇలాగే ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఎవరైనా నన్ను వచ్చి క్వశ్చన్ అడిగారు అనుకోండి, నేను ఒక్కటే సమాధానం చెప్తాను. ఉన్న దాంతో తృప్తి పడడం చేతగాని వాళ్ళకి కొడుకులుంటే ఏంటి, కూతుర్లుంటే ఏంటిలేండి అని. మన బాధను చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పుడు మనం ఎందుకు బాధపడాలి? మనం వాళ్ళు అనుకున్న దానికంటే ఇంకా హ్యాపీగా ఉన్నామని ప్రూవ్ చేసుకోవాల్సిందే. నేను చెప్పింది నిజమా కాదా?